నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. నేను కంట్రోల్ రూమ్ సిఐగా వర్క్ చేస్తున్నాను. మా ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ గారు ట్రాన్స్ఫర్ అయిన కారణంగా ఇన్ఛార్జిగా ఇక్కడ ట్రాఫిక్ కూడా నేను చూస్తున్నాను. మెయిన్గా ఆదోని పట్టణ ప్రజలకు, నలుమూలలో ఉన్నటువంటి ప్రజలకు పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏమంటే, ఎంతోమంది మనకు మెయిన్ ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ అవుతుందంటే బైకుల వల్ల కావచ్చు, ఆటోలు కారణం. ముఖ్యంగా ఈ బైకులు ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి మన ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి చూసుకుంటే, పోయి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి మొత్తం రిలయన్స్ ట్రెండ్స్ మీద gym road, arts college, gym road, Reliance Trends, Tikkaswamy Dargah, control room, control room Chansa Dargah, అటు నుంచి చాన్సా దగ్గర నుంచి మొత్తం మా Kurnool 2 town PS, Srinivasa Bhavan, bridge, government hospital వరకు ఉన్నటువంటి వ్యాపారం చేసుకుంటే టీ అంగళ్ళు అయితేనేమి, హోటల్స్ అయితేనేమి, కిరాణా షాపులు అయితేనేమి, ఈ అంగళ్ళ దగ్గర ఉన్నటువంటి వచ్చిన కస్టమర్లన్నీ బైక్ రోడ్డు మీదనే పెడుతున్నారు. మెయిన్ ప్రతి ఒక్క వ్యాపారం చేసుకుంటే వ్యాపారవేత్తలు ముఖ్యంగా మీకు వచ్చినటువంటి కస్టమర్లని రోడ్డు మీద ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా లేకుండా రోడ్డు మీద బైకులు ఆపుకోకుండా మట్టి రోడ్డు దిగి పెట్టుకోవాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చాలా మంది షాప్ అక్కడ ఉంటుంది, బైక్ రోడ్డు మీద పెట్టేస్తారు, వెళ్ళిపోతాడు. దానివల్ల కొద్దిగా ట్రాఫిక్ మనకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ఆటో వాళ్ళు కూడా చాలా మంది ఆటో వాళ్ళని చూసాము, ఒక్క ఆటో డ్రైవర్ కూడా యూనిఫామ్ అనేది వేసుకోవడం లేదు. ముఖ్యంగా మీ ద్వారా నేను తెలియజేసేది ఏమంటే, ఆటో యూనియన్కి అయితేనేమి, ఆటో నడిపే ప్రతి డ్రైవర్కి మీ ద్వారా తెలిపేది ఏమంటే, ప్రతి డ్రైవరు ఖచ్చితంగా తప్పనిసరిగా యూనిఫామ్ అనేది ధరించాలి, ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఎవరికైనా లేకుంటే ఖచ్చితంగా అప్లై చేసి తీసుకోవాలి. ఇంతకుముందు ఎడ్యుకేషన్ ఉండేది, 10th class mandatory ఉండేది. ఇప్పుడు ఎడ్యుకేషన్తో పని లేదు. వాళ్ళు డ్రైవింగ్ పర్ఫెక్ట్గా ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆటో డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సంతోషం, లేకపోతే ప్రతి ఒక్కరూ మీరు ఎంవీఐ వారిని సంప్రదించి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని మనవి. అంతేకాకుండా ఆర్సీ కంపల్సరీ ఉండాలి, ఎక్కడ రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఉండాలి, రిజిస్ట్రేషన్తో పాటు ఇన్సూరెన్స్ కూడా ఉండాలి. అంటే ప్రతి ఒక్క 3 వీలర్ 4 వీలర్ సంబంధించిన యజమానులు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, పోలీస్ శాఖ తరఫున ఈ ట్రాఫిక్ తరఫున మీకు విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ఒక్క డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలి, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, ఆర్సీ కలిగి ఉండాలి, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి, ఓవర్లోడ్ ఉండకూడదు. మెయిన్ ఓవర్లోడ్ ఉండకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయకూడదు. ఇంకా మీకు ఎక్కడైనా ఏమైనా ఎక్కిన వీళ్ళు ఎవరైతే ప్యాసింజర్స్ ఉంటారో ఎప్పుడైనా ఏదైనా మిస్ అయ్యి మీ ఆటోలో మర్చిపోతే మీరు కంట్రోల్ రూమ్ తెచ్చిచ్చినా పర్వాలేదు, ట్రాఫిక్ పిఎస్ తెచ్చిచ్చినా కానీ మేము సేఫ్గా వాళ్ళకి అప్పగిస్తాము. ముఖ్యంగా ఇప్పుడు ఆదోనిలో ట్రాఫిక్ తగ్గాలంటే ప్రజలు సహకరించాలి. వ్యాపారవేత్తలు, చదువుకున్న వాళ్ళు, మొత్తం ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ సహకరించాలి. అందరూ సహకరించి వాళ్ళు కూడా మినిమం మనము ఒక బజారుకు పోయినప్పుడు, ఒకటి ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు మినిమం రోడ్డు మీద పెట్టకూడదు, రోడ్డు డౌన్లో పెట్టుకోవాలనేది ప్రతి ఒక్క వ్యక్తి సెల్ఫ్గా ఆలోచించి మాకు సహకరించమని నేను కోరుచున్నాను మీ ద్వారా.
అలాగే మేడం, ఆటోస్లో చిన్నపిల్లలు స్కూల్ తీసుకుపోయేటప్పుడు 4 మెంబర్స్ కన్నా ఎక్కువ తీసుకోపోకూడదు. కానీ వీళ్ళు 10 నుంచి 15, 12 మంది తీసుకుని పోతున్నారు. దీని గురించి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా స్కూల్ డ్రైవ్ నేను ఈరోజే మామూలుగా చూశాను. ఖచ్చితంగా స్కూల్ అవర్స్ టైంలో ఆటోలలో ఓవర్లోడ్ పోతుంటే ఖచ్చితంగా వాళ్ళకందరికీ కౌన్సిలింగ్ ఇస్తాం. ఫస్ట్ టైం ఒక్కసారి కౌన్సిలింగ్ ఇస్తాము. సెకండ్ టైం ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. అది కేసులు కావచ్చు, ఫైన్లు కావచ్చు, ఏమైనా ఎంబీఏ వాళ్ళతో మాట్లాడి కావచ్చు, ఏ విధమైన చట్ట పరిధిలో ఏమొస్తుందో అవన్నీ తీసుకొని చేస్తాము.
అలాగే ఎంఎం రోడ్ మేడం, ఎంఎం రోడ్ అంటే దాదాపు లైన్ మొత్తము ఆటోస్, పెద్ద ఆటోస్ అనమాట. దాదాపు అక్కడ కూడా 10 నుంచి 15 మంది వరకు ఆటోలో కూర్చొని పెట్టుకుని పోతారు మేడం. అక్కడ ఏమంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ పోలీసు వాళ్ళకి మేము ఒక ఆటో నుంచి 50 రూపాయలు పోతుంది, అంత మా సెట్టింగ్ ఉండాలని చెప్తున్నారు. మీ దృష్టికి వచ్చింది.
అలా అనడము కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఇప్పుడు మీరు అన్నారు ఒక ఆటో అని, ఎవరైనా మేము ఆటో పలాని కానిస్టేబుల్కి ఇచ్చినామని మీరు ఏదైనా ఉంటే తీసుకురండి, ఇమ్మీడియట్లీ అతని మీద యాక్షన్ ఖచ్చితంగా మా ఉన్నతాధికారులను నోటీస్ పెట్టేసి ఖచ్చితంగా రిపోర్ట్ పెట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే మేము వచ్చి రీసెంట్గా ఛార్జ్ తీసుకొని అయింది కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఏమి ఉండదు. ఊరికే వాళ్ళు అట్లా పోలీసుల మీద బ్లేమ్ చేస్తే అట్లా ఉండొచ్చు అని చెప్పిండొచ్చు. లేదు ఖచ్చితంగా ఉంది మేడం, ఎవిడెన్స్ ఉందని చెప్తే మీరు ఒక్క ఆటో నేను ఈయనకు 10 రూపాయలు ఇచ్చినా అని చెప్పించాను చాలు, నేనే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా. మీరు చెప్పిన దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాను. కనీసం మీరు అక్కడ ఎక్కడైనా టౌన్లో ఎక్కడైనా పలానా ప్లేస్లో ట్రాఫిక్ ఇట్లా ఇబ్బందిగా ఉంది, అంతరాయం కలిగిందని మీరు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసినా పర్వాలేదు, ట్రాఫిక్ పిఎస్ ఫోన్ చేసినా కానీ మేము ఇమీడియట్లీ పంపిస్తాము. మొబైల్స్ ఉంటాయి, మొబైల్స్ పంపించి ఇమీడియట్లీ క్లియర్ చేపిస్తాము, ఖచ్చితంగా చేపిస్తాము. అంతేకాకుండా ఇప్పుడు శ్రావణ మాసం ఉరుకుంద నడుస్తుంది, ఉరుకుందో చాలా మంది భక్తులు పోతుంటారు. ఏమనంటే దేవునికి దేవునికి అంటారు. వాళ్ళు కూడా ఉరుకుంద పోయే వాళ్ళు కూడా ఓవర్లోడ్ పోకుండా, గూడ్స్ వెహికల్లో కాకుండా ప్రజలు, ఆటో వాళ్ళ విజ్ఞప్తి ఏమంటే ఎవరైతే ప్రజలు ఎక్కారో, ఈ ప్రజలు ఎక్కడైతే ఎక్కారో అక్కడి నుంచి వాళ్ళ గమ్యానికి సురక్షితంగా చేర్పించమని మా మనవి.
ఇంకోటి మేడం, లాస్ట్ మేడం, విశ్వనాథ్ కాడ బస్సు 8:30 నిలబడితే 10:30 వరకు కదలదు మేడం. ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువగా ఉంది.
అదే నేను ఈ రోజే చూసినా అంటున్నా, ఈ రోజే తీసుకున్నా.
అదే మీ దృష్టికి పెడుతున్నాము. అంటే విలేకరులను న్యూస్ చేసా అంటే నాకు ఎందుకు చెప్పలేదు అంటారు కాబట్టి మీ దృష్టికి తీసుకుని వస్తున్నాము.
అవును, మీ పద్ధతి యూట్యూబ్ లో వేయడం కాదు, మీరు 1-2 సార్లు మాకు చెప్పి మేడం ఈ టైంలో ఇలా ఉంటది ఇలా ఉంటది అంటే మీరు 1-2 సార్లు చెప్పినా మేము యాక్షన్ తీసుకోకపోతే తర్వాత నువ్వు వేసుకోవచ్చు.
అదే అదే
తర్వాత మీరు యూట్యూబ్లో మీరు వేసుకోవచ్చు. మీరు వేసుకున్న దాన్ని ప్రతిదాన్ని మేము అడ్డుపడలేము. ఫస్ట్ మీరు మా నోటీస్ పెట్టి, మేడం మీకు చెప్పినాము, 1 ఆర్ 2 టైమ్స్ చెప్పినాము, మీరు రెస్పాండ్ అవ్వలేదంటే తర్వాత వేరే విషయం.
ఇప్పుడు సాయిబాబా గుడి కాడ కూడా ద్వారకా బస్ సర్వీస్ 8:30 నుంచి 10:30 వరకు నాన్ స్టాప్ గా రోడ్డు పైన అడ్డం నిలబడుతున్నారు మేడం. దీని మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మేడం?
అరే, ఇప్పుడే నువ్వు చెప్తున్నావు, చూసి మాట్లాడతాం దాని గురించి.
అదే అదే మీ దృష్టికి
నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. నేను కంట్రోల్ రూమ్ సిఐగా వర్క్ చేస్తున్నాను. మా ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ గారు ట్రాన్స్ఫర్ అయిన కారణంగా ఇన్ఛార్జిగా ఇక్కడ ట్రాఫిక్ కూడా నేను చూస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.